హాయ్ హలో ఎవరివన్, ఈరోజు నేను మట్టికాయలు పప్పు ఉన్నానండి. ఆల్రెడీ మట్టికాయలను పక్కన పెట్టుకోవాలండి, సపరేట్ చేసుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, టమోటాస్, చింతపండు అండి. మట్టికాయలు కడిగి వేయించిన తర్వాత అవి ఆయిల్లో వేయించాలి. తీసుకునేటప్పుడు కూడా చాలా మట్టి తీసుకోవాలండి. సైడ్ ఏమంటారు మాకు, మా సైడ్ అయితే మట్టికాయ అండి. చాలా లేతగా తీసుకుంటే బాగుంటాయి టేస్ట్, ముదిరిపోతే అవి బాగుండవండి. మట్టికాయలు ఆల్మోస్ట్ అయితే వేగిపోయినాయి కాబట్టి పచ్చిమిర్చి కూడా కొంతసేపు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు అవి మట్టికాయలు బాగా కొంచెం దూరగా రావాలండి. టమోటాస్ కూడా వేసేద్దాం. ఆల్మోస్ట్ అవి బాగా ఉడక కలర్ వచ్చేసాయి కాబట్టి టమోటాస్ కూడా కొంచెం ఉడకబెట్టుకోవాలండి. ఆల్మోస్ట్ అయితే కలర్ వచ్చేసినాయండి అవన్నీ. దాంట్లో కొన్ని వాటర్ వేసి మసాలా దినుసులు వేద్దాం. వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా మీరు కూడా మసాలాలు వేయండి అండి. అసలు వాళ్ళు టేస్ట్గా ఉంటుంది. ఎవరు చేసి ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు. మీరు కూడా ట్రై చేయండి అండ్ కొత్త కొత్త రెసిపీని. అన్నీ పెట్టేసిన తర్వాత కుక్కర్ పెట్టేద్దామండి. అవి ఆల్మోస్ట్ అయితే అన్నీ ఉడికిపోయినాయండి. వాటర్ కూడా తగ్గి వచ్చాయి. పక్కకు తీసుకొని కొంచెం అదే కొంచెం మె మెదగాలండి అట్లా పప్పు కొత్త తీసుకొని తర్వాత పోపుకేసుకొని తర్వాత పోపుకి వేసుకున్నాం. నచ్చితే లైక్ చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి కొత్త రెసిపీస్ కోసం మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టి ఉంటుందండి కొత్త కొత్త రెసిపీస్. ఓకే, బాయ్ మరి.